ప్రభుత్వాధికారి అయితేనే దానికి సమర్థుడుగా, నీతిగా, నిజాయితీగా పనిచేయగలుగుతారు. కానీ ఈ ప్రభుత్వుడు మరి మా ముఖ్యమంత్రి గారు అవకాశం మంచి కోసం ఇస్తే 70,000 జీతగాడు, అతను ఏం పెద్ద ఒక 4-5 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నాడే, ఏ ఒక 20-30 సంవత్సరాలు కాదు. ఈ ప్రభుత్వుడు ఏం చేస్తాడు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ రాజీవ్ ఆరోగ్యశ్రీలో CEO IAS officer ఉంటారు. ఆయన కింద ఒక డాక్టర్, ప్రభుత్వ అధికారి కానీ ప్రైవేట్ డాక్టర్ పెట్టుకోవచ్చు. సో ఈ అధికారి ఉడుము అశోక్ రెడ్డి, ఇతను వైద్య ఆరోగ్యంలో ఏదైతే ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 55 నెలలు కావస్తుంది. ఈ 55 నెలల్లో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా 53,28,216 మందికి ఈరోజు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మరి వారందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఎవరికి? పేషెంట్లకి రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరైతే బెనిఫిషియర్ ఉంటారో ఈ 55 లక్షల చిల్లర మందికి ఈ ప్రభుత్వము ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం 11,860 కోట్ల రూపాయలు ఈ 4.5 సంవత్సరంలో మరి ప్రభుత్వ నిధి నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మరి ఈ పేషెంట్లకి ఏదైతే రాష్ట్రం మొత్తంలో ఏదైతే ఎన్పానల్మెంట్ హాస్పిటల్స్ ఏ ఉన్నాయో 2,362 హాస్పిటల్స్ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఈ కాకుండా మన ఏదైతే బెంగళూరు, హైదరాబాదు, చెన్నై మహానగరాల్లో కూడా మన తెలుగువారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా సరే ఈ ఆరోగ్యశ్రీ కింద ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు 10 నుంచి 25 లక్షలైనా సరే ప్రభుత్వం కింద ఆరోగ్యశ్రీ కింద వర్తించే ప్రతి పేషెంట్లకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈరోజు అందరికీ వైద్యం ఇచ్చే అవకాశం మరి పలువు రాష్ట్రాల్లో ఉన్న కార్పొరేషన్ కూడా మా ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారు ఒక మంచి కోసం చేస్తే ఈ దుర్మార్గుడు ఏదైతే ఉడుము అశోక్ రెడ్డి, సో అతని కింద ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ దానిలోనే ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో CMRF chief minister relief fund, దానికి హరికృష్ణ అనేటువంటి ఒక వ్యక్తిని ఈ ఉడుము అశోక్ రెడ్డి అక్కడ ఆయన వ్యక్తిని సీఎంఓలో పెట్టుకొని ఈయన ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సంబంధించినటువంటి స్కాములు చేస్తాడండి. దానిలో ఎలా ఉందంటే వైఎస్ఆర్ ఆసరా పథకం వచ్చి అది యాక్చువల్గా ఒక పేషెంట్కి ఒక రోజుకి 225 రూపాయల నుంచి నెలకి ఒక పేషెంట్కి 5,000 రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది వైఎస్ఆర్ ఆసరా పథకం కింద. మరి ఈ 4.5 సంవత్సరంలో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదలకి ఏదైతే మాట ఇచ్చాడో, ఎలక్షన్లో ఏం చెప్పాడో మరి చెప్పని చేసి కూడా చూపించిన వ్యక్తి 1310 కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకం వర్తించే విధంగా వాళ్ళకి చేస్తే, ఈ దుర్మార్గుడు ప్రభుత్వం ఏం చేస్తారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్లు ఎవరైతే జిల్లా కోఆర్డినేటర్లతో టైప్ అయ్యి వీళ్ళందరినీ జతపరుచుకొని అతను స్కామ్ చేస్తాడు. ఓన్లీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆసరా ఓన్లీ దానిలోనే 150 కోట్ల రూపాయలు అక్షరాల తను సొంత నిధులకి మళ్ళిచ్చిన మాట వాస్తవమా కాదా? దీని మీద సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారిని నిష్పక్షపాతంగా ఎవరైనా సరే మరి మన ప్రభుత్వంలో మన అధికారంలో ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే తప్పు చేస్తే మరి చర్యలు తీసుకుంటారని నేను నమ్ముతున్నాను జగన్మోహన్ గారి మీద. అలానే ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ అండి, Aarogyasri health care trust empanelment government, only government డాక్టర్లని empanelment డాక్టర్ని నియమించాలా? ఈ దుర్మార్గుడు ప్రభుత్వుడు ఉడుమల అశోక్ రెడ్డి ఏం చేస్తారంటే ఆరోగ్యశ్రీ ఈవోగా ఉంటూ ఇతను 200 మంది ప్రైవేట్ డాక్టర్ని ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ లో ఇతను జాయిన్ చేయించి ఈ అవినీతి అక్రమాలకి ఎవరైతే ఈ పేషెంట్లు జనరల్ గా మన కరోనా టైం కావచ్చు, ఎప్పుడైనా కానీ ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ జిల్లాలో ఆ అధికారి ఆరోగ్యశ్రీ వాళ్ళని సంప్రదించిన తర్వాత సో అక్కడ వాళ్ళకి అప్రూవల్ ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలా? ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ నుంచి అప్రూవల్ రావాలా, ప్రీ ఆథరైజేషన్ రావాలా? ప్రీ ఆథరైజేషన్ అధికారి ఎవరు? రాష్ట్రాన్ని మొత్తానికి ఉడుముల అశోక్ రెడ్డి ఈవోగా అతని బాధ్యత, అతని కీలకంగా ఉంటాడు. అతని కింద పనిచేసేటువంటి ఈ 200 మంది ఈ ఎంపానల్మెంట్ డాక్టర్లని గవర్నమెంట్ డాక్టర్లు పెట్టకుండా ప్రైవేట్ డాక్టర్లు పెట్టి అవినీతి కొమ్ము కాశాడు. ఇలాంటి వ్యక్తి మీద సిబిఐ ఎంక్వైరీ కానీ సిబిసిఐడి కానీ ఈ మా ప్రభుత్వం మా జగన్మోహన్ గారు ఎంక్వైరీ చేసి దీనిలో అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు 11,860 కోట్లు శాంక్షన్ చేస్తే దీనిలో అక్షరాల ఏం చేశారు తెలుసా? ఒక్కొక్క హాస్పిటల్ నుంచి తను ఒక పేమెంట్ 1 కోటి రూపాయలు అతనికి బిల్లు రాజేస్తే 10 నుంచి 20% కమిషన్ పెట్టుకొని ఎవరు ముందు డబ్బులు వేస్తారో అతనికి కమిషన్ వస్తాయో వాళ్ళకే ముందు బిల్లులు ఎవ్రీ మంత్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా నేను చెప్పేది వేగ్గా కాదు, అంత ఆధారం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈ నెల 7వ తారీఖున 11వ తారీఖున నేను కలవడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి ఎంక్వైరీ చేస్తారని ఎంతో నమ్మకంతో నేను ఈరోజు మీడియా సాక్షి ద్వారా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ, ఇలాంటి అవినీతి అక్రమార్కులను అర్జెంటుగా ఆరోగ్యశ్రీ పథకం నుంచి తప్పించి ఇతని మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఇతను చేసినటువంటి ఓన్లీ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ లోనే ఇతను 1000 కోట్ల స్కామ్ చేశాడు. ఈ 1000 కోట్ల స్కామ్ లో ఎవరైతే ఈ ఉడుము అశోక్ రెడ్డి కింద ఎవరైతే సీఎం ఆఫీసర్ ఉంటాడో, ఈ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఎల్ఓ ఇచ్చే అతను ఆయన హరికృష్ణ, వీళ్ళిద్దరూ కలిపి చెరో 500 కోట్ల రూపాయలు అక్రమాలకు దారితీసి ఈ రోజు ప్రభుత్వ ఖజానాకి మరి నిరుపేదలకి ఈ రోజు ఎంతో మంది మరి కార్పొరేట్ హాస్పిటల్.